తరలి వచ్చినటువంటి మా తోటి మిత్రులందరికీ వినమ్రపూర్వకంగా మరొక్క మారు మీకు స్వాగతం, స్వాగతం, స్వాగతం.
సప్త సముద్రాలు దాటి ఓటు ఎలా వేసి మన అభిమాన నాయకుణ్ణి గెలిపించుకున్నామో అదే విధిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి సప్త సముద్రాలు దాటి ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఈ మహత్తరమైన కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు మరియు కేంద్ర మంత్రులు ఎంతో మంది కార్యక్రమానికి వీక్షించడానికి రాబోతున్నారు. ఇక తారలు దిగవచ్చిన శుభవేళ అంటూ సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ దగ్గర నుంచి మెగాస్టార్ చిరంజీవి గారి వరకు ఎంతో మంది తారలు ఈరోజు ఈ క్షణం కోసం వేచి చూస్తూ అభినందనలు తెలియచేయడానికి ఈ మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేయనున్నారు మరికొద్ది క్షణాల్లో. అంతేకాదు, ప్రముఖ కాన్సులేట్ జనరల్స్ ఫ్రమ్ ఫ్రాన్స్, అలాగే అమెరికన్ కాన్సులేట్ జనరల్, వివిధ కాన్సులేట్ జనరల్స్ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ఇది మన అదృష్టంగా భావిస్తూ
ఒక మాట మీ అందరికీ ముందుగానే మనవి చేస్తున్నాను, దయచేసి శ్రద్ధగా ఒక మాట వినండి. మన ప్రధాన మంత్రివర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు వేదిక విచ్చేసిన తర్వాత అప్పటికే వేదిక అంతా నిండుగా ఉంటుంది. వాటి కార్యక్రమానికి విచ్చేసేటువంటి ప్రజా ప్రతినిధులు, గౌరవ ఆహ్వానితులంతా ఇరువైపులా కూర్చొని ఉంటారు. వారందరూ వచ్చి కూర్చున్న తర్వాత, ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత, మీ అందరి యొక్క శుభకామనలు అందుకున్న తర్వాత మేము ఒక చిన్న ప్రకటన చేస్తాం. మన జాతీయ గీతాలాపన ఉంటుంది, దయచేసి లేచి నిలబడండి అనేటువంటి మాట మీకు మనవి చేస్తాం. మన దేశం పట్ల మనకు ఉండేటువంటి ప్రగాఢమైనటువంటి ఆ దేశభక్తితోటి అందరూ లేచి నిలబడాలి. ఇది రెండు మార్లుగా ఉంటుంది. ప్రమాణ స్వీకారానికి ముందు ఒకసారి మేము ప్రకటిస్తాం. అలాగే ఈ ప్రమాణ స్వీకారోత్సవం అయిన తర్వాత మళ్ళీ మరొక్క మారు నేషనల్ యాంథమ్ ఉంటుంది. ఆ టైంలో మనం తప్పనిసరిగా లేచి నిలబడాలి. ఇక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మీకే ఇబ్బందులున్నా అక్కడ ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా సానుకూలం చేసుకోండి. వెంటనే మనం సాంస్కృతిక కదంబం, రాష్ట్ర ప్రభుత్వ మన సాంస్కృతిక విభాగం వారు పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడే మనం కూచిపూడి సంప్రదాయ నృత్యాన్ని చూసాం. తదుపరి అంశంలోకి వెళ్దాం. Over to cultural stage.
Check.
Yes, మరి ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ తరపు నుంచి అమరావతి చంద్రుడు, నవ్యాంధ్ర నాయకుడు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయుచున్న చంద్రబాబు నాయుడు గారి విజన్, అభివృద్ధి, సంక్షేమం, ఆరోగ్యకరమైన పాలన గురించి కీర్తించే గీతమే ఈ జయహో గీతం. ఈ జయహో గీతాన్ని ప్రదర్శించవలసిందిగా రమణ మరియు రంగం రాజేష్ బృందాలను కోరుచున్నాం.
అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు. చల్! ఆహా! అరెరెరెరె! అమరావతి చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు, అమరావతి
చంద్రుడు నవ్యాంధ్ర నాయకుడు,
గెలిచి నిలిచాడు నారా చంద్రబాబు నాయుడు.
గెలిచి నిలిచాడు నారా చంద్రబాబు నాయుడు.
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు,
చరితున్నాడు గొప్ప విజనున్నాడు.
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు,
పాలనంటే ఇదని చూపించిన వాడు, పాలనంటే ఇదని చూపించిన వాడు. జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై, జై జై చంద్రన్న జై జై జై, జయ హో పవనన్న జై జై జై. అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
అనుభవం ఉన్న నేతరా, అభివృద్ధికి తను మారు పేరురా.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీ కుప్పిగంతులు.
చంద్రన్న చరిత చదువుకుంటే మేలు, ఆయన ముందారా మీ కుప్పిగంతులు.
అన్న క్యాంటీన్లతో అన్న.